Please like and subscribe. ఇంకా పూరి మాటలు గుర్తు చేసుకున్న కృష్ణప్రసాద్ శారదకు ఫోన్ చేయడంతో శారద కోపంగా వద్దన్నా మీరెందుకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి నిలదీస్తుంది. మీ వల్ల పిల్లలు శత్రువులుగా మారిపోతున్నారని అంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ నాకు అన్నీ తెలుసు అని ఫోన్ పూరికి ఇమ్మని అంటాడు. ఇక ఒకసారి పూరితో మాట్లాడతానని చెప్పడంతో కాలేజీలో అంతా జరిగాక మీతో మాట్లాడుతుందా అని చెప్పి అడుగుతుంది శారద. ఇంతలో పూరి వచ్చి ఫోన్ లాక్కొని కృష్ణప్రసాద్ని తిడుతుంది. దీంతో ఇంకా ఇందు తెలియక మాట్లాడిందని కృష్ణప్రసాద్ చెప్పగానే తెలియక మాట్లాడడం ఏంటి, అన్నీ తెలిసే మాట్లాడుతుందని మీరు ఫోన్ చేయడం కన్నా మా ముగ్గురిని చంపేయండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా కృష్ణప్రసాద్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు శరత్చంద్ర బయటకు వెళ్తుంటే ఇంకా అప్పుడే కృష్ణప్రసాద్ వస్తాడు. ఇంకా ప్రసాద్ చనిపోయే నాటికి శోభాచంద్ర గారు గర్భవత అని అంటే ఇంకా చంద్ర ఇప్పుడు ఆ విషయం ఎందుకు అడుగుతున్నావు అని అంటే ఇంకా కృష్ణప్రసాద్ ప్లీజ్ చెప్పండి, చెల్లెమ్మ గర్భవతియే కదా అని అంటే ఇంకా చంద్ర అవును గర్భవతి అని అంటాడు. ఇంకా అప్పుడు కృష్ణప్రసాద్ ఆవిడ చనిపోకముందే ఒకవేళ బిడ్డ పుట్టి ఉంటే మీ మీద ఎక్కువ అధికారం పుట్టిన ఆ బిడ్డకు ఉంటుందా లేదా నక్షత్రకు ఉంటుందా చెప్పండి, ఎక్కువ అధికారం ఎవరికి ఉంటుంది అని అంటే అప్పుడు శరత్చంద్ర ఇందులో ప్రత్యేకంగా చెప్పేదే ఉంది, నా పెద్ద బిడ్డకే ఎక్కువ అధికారం ఉంటుంది అని అంటే అప్పుడు కృష్ణప్రసాద్ మరి నా విషయంలో మాత్రం అలా ఎందుకు ఆలోచించడం లేదు అని అనగానే ఇంకా అపూర్వ ప్రసాదం తిడుతుంది. ఇంకా కృష్ణప్రసాద్ మీకో న్యాయం నాకో న్యాయమా అని చెప్పి నిలదీస్తాడు. ఇంకా అప్పుడు ఇప్పుడు ఏ విషయం ఆ విషయం ఎందుకు అని శరత్చంద్ర అడగగానే జరిగిన విషయం ఇంకా కృష్ణప్రసాద్ చెప్తాడు. పూర్ణిమను కాలేజీలో పెళ్లి కార్డు విషయంలో ఇందు అవమానించిన విషయం చెప్తాడు. ఇంకా తండ్రి దూరంగా ఉన్నంత మాత్రాన నా బిడ్డ తండ్రి లేనిది అవుతుందా అని చెప్పి అడుగుతాడు. ఇంకా చెర్రీ చంద్ర ఇందును తిడతారు. ఇంకా అప్పుడు శరత్చంద్ర ఏంటి ఇందు కాలేజీకి చదువుకోవడానికి వెళ్తున్నావా, ఇలా గొడవ పెట్టుకోవడానికి వెళ్తున్నావా? ఆడపిల్లను అలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు, నువ్వు చేసింది తప్పు. నువ్వు కాలేజీలో ఎవరి ముందు ఆ అమ్మాయిని అవమానించావో వాళ్ళ ముందే అమ్మాయికి సారీ చెప్పు అని అంటే ఇంకా సరే మావయ్య అని అంటుంది. ఇంకా శరత్చంద్ర రేపు కాలేజీకి వెళ్ళగానే నువ్వు క్షమాపణ చెప్తున్నావు అంతే అని అంటాడు. అపూర్వ బాగుంది కృష్ణప్రసాద్, సరేలే ఏదో మాట్లాడుతున్నావు కదా అని ఊరుకుంటే ఎప్పుడు నువ్వు వాళ్ళని సమర్థిస్తూ మాట్లాడుతున్నావు తప్ప వీళ్ళని సమర్థిస్తావా అంటూ ఇంకా అసలు ఆ పూర్ణిమ ఏం చేసిందో చెప్పలేదు అని అంటుంది. ఇంకా ఇందు ఆ పూర్ణిమ నా కలర్ గురించి నా అవహేళన చేసింది, నా పెళ్లి పత్రిక చించేసింది అని చెప్తుంది. ఇంకా ఎవరిని ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు అంటుంది అపూర్వ. ఇంకా శరత్ చంద్ర ప్రసాద్ని తిడతాడు, నువ్వు చేయడం మానేయ్ అని అంటాడు. ఇంకా మరోవైపు కారులో వెళ్తున్న గగన్ను రొమాంటిక్గా చూస్తూ ఉంటుంది భూమి. నాకు ఆకలిగా ఉందని అంటుంది. ఇంటికి వెళ్తున్నావు కదా, ఈలోపు పానీపూరి తిను. ఆ పానీపూరి బండి దగ్గరికి వెళ్తారు. ఇంకా పానీపూరి తినడం తనకు రాదని భూమి చెప్పగానే ఇంకా గగన్ పానీపూరికి పానీపూరి ఇంకా భూమికి తినిపిస్తాడు. ఇంకా భూమి తనను ప్రేమ చెప్పాలని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటో చెప్పు అని గగన్ అడగగానే ఇంకా భూమి ఐ లవ్ you చెప్పబోతుంటే ఇంకా ఇంతలో నక్షత్ర వచ్చి గగన్కు ఐ లవ్ you చెప్తుంది. Thank you for watching. Please subscribe my channel.